గట్టిగా.
నా పేరు వీర ప్రజాపతి రెడ్డి. నేను గోపీకృష్ణ సెంట్రల్ స్కూల్లో చదువుతున్నాను. నాకు ఆర్ఐఎంసి అనగా రాష్ట్రీయ ఇండియన్ మిలిటరీ కాలేజ్లో సీటు వచ్చింది.
అదే సూపర్.
దీనికి మా అమ్మ, మా తండ్రి స్ఫూర్తిని ఇచ్చారు.
దీని గురించి సహకరించినారు.
దీనికోసం సుబ్బారెడ్డి సార్ మరియు రాము సార్ సహకరించి సహాయం చేసినారు. వీరి కారణంగా నాకు ఇది వచ్చిందని నేను భావిస్తున్నాను.
మనల్ని గోపికృష్ణ సార్.
మా బాబు వీర ప్రజాపతి రెడ్డి, తను గోపీకృష్ణ స్కూల్లో చదువుతున్నాడు. బాబుకు ఆర్ఐఎంసి అంటే రాష్ట్రీయ ఇండియన్ మిలిటరీ స్కూల్ అనేది మిలిటరీ కాలేజ్ అనేది డెహ్రాడూన్లో ఉంటుంది. దీని గురించి మొదట చెప్పిన వాడు బద్వేల్లో సుబ్బారెడ్డి సారు. ఆయన దీని గురించి చెప్పి, మిలిటరీ కాలేజ్ గురించి, స్కూల్ గురించి చెప్పి, ఈ స్కూల్లో బాబుని చేర్పించడానికి మీరు తన వంతు కృషి చేయనియండి, దాంట్లో సీట్ తెచ్చుకుంటే చాలా బాగుంటుందని చెప్పి అందుకు పూర్తిగా బాబులో స్ఫూర్తిని నింపి అందుకు తను చాలా సహాయం చేసినాడు. బాబుని తర్వాత మేము హైదరాబాద్ కోచింగ్ సెంటర్కు పంపించి అక్కడ కొడాలి రాము సార్ దగ్గర, రాము సారు, సుబ్బారెడ్డి సార్ ఇద్దరు బాబు ఈ సీట్ రావడానికి 100% వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేసినారు. ఎందుకంటే ఈ సీట్ రావడం అనేది రాష్ట్రానికి ఒకటి ఉంది. ఇది రాష్ట్రానికి ఒకటి అనేదే కాదు, ఎందుకంటే రాష్ట్రంలో ఒకసారి 5-6 మంది సెలెక్ట్ అయినా కూడా వాళ్ళకు ఇంటర్వ్యూ 400 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. అందులో 200 మార్కులకి మ్యాథ్స్, 125 మార్కులకి ఇంగ్లీషు, 75 మార్కులకి జీకే ఉంటుంది. 200 మార్క్ అవుట్ ఆఫ్ 200 మార్క్స్ వచ్చినప్పుడు వాళ్ళు క్వాలిఫై అవుతారు. తర్వాత ఇంటర్వ్యూ, మెడికల్ టెస్టు ఉంటుంది. అన్నిట్లలో సెలెక్ట్ అయితే అందరూ నలుగురు ఐదుగురు వచ్చినా కూడా సీటు ఒకటే ఉంటుంది. కానీ 4-5 వచ్చినా కూడా వాళ్ళు తీసుకుంటారు. ఎందుకంటే మన సౌత్ ఇండియా నుంచి సౌత్ ఇండియాకి 5 సీట్లు ఉంటే అందులో ప్రతి సంవత్సరం ఒక్కరు ఇద్దరే సెలెక్ట్ అవుతున్నారు.
సౌత్ ఇండియా అంతటి కలిపి అంటే 5 సీట్లు వచ్చినా ఐదు సీట్లను తీసుకుంటారు. ఎందుకంటే సౌత్ ఇండియా మిగతా రాష్ట్రాలకు పెట్టి తీసుకుంటారు కాబట్టి ఒక సీటు ఉంది రాయకూడదు అనేది భయం లేకోకుండా అందరూ కూడా దీనికి కష్టపడితే ఏదైనా సాధించవచ్చు. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నది
రుజువైంది.
రుజువైంది. మా బాబుకి సీట్ వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంకా 10 మందికి తెలిసి ఇంకా 10 మంది కూడా ఇట్లా ఈ స్కూల్కి వెళ్ళాలనేది నాకు కోరికతో నేను ఇంటర్వ్యూలో ఉన్నాను. ఇది రాష్ట్రీయ ఇండియన్ మిలిటరీ స్కూల్ అనేది దేశంలో ఒకటే ఉంటుంది. మిలిటరీ స్కూల్కి సంబంధించి పిల్లలు వాళ్ళ సెటిల్మెంట్కి సంబంధించి ఇక్కడ ఒక నిర్ణయం తీసుకోవడం అనేది కూడా జరుగుతుంది.